ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం ప్రసవిత్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ప్రసవిత్రి అయిన నమః అని చెప్పుకోవాలి. సమస్త సృష్టిని సృష్టించినటువంటి తల్లి, అంత సృష్టిని కన్న తల్లి అని చెప్పి దీనికి మనం అర్థం చెప్పుకుంటే, ప్రకృష్టమైన పద్ధతిలో సృష్టించి ఇచ్చేది అని దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ప్రసవిత్రి అంటే కన్నతల్లి, సవిత్రి, ప్రసవిత్రి, సావిత్రి, సృష్టి స్థితి ఈ రెండిటికి హేతువైన తల్లి అని చెప్పి అమ్మకి సావిత్రి అన్నారు. ప్రసవించుట అంటే జన్మనివ్వటం. బ్రహ్మదేవుడు మొదలుకొని సర్వులకు ఆ తల్లే ప్రసవిత్రి, బ్రహ్మజనని అనటంలోనే అసలు సృష్టి అంతటికి ఆయన పెద్ద ఆయన తాతగారు, ఆవిడనే ఆయననే సృష్టించిన తల్లి ఈవిడ. అంటే ఆయనతో పాటుగా మనందరికీ కూడా కన్న తల్లి ప్రసవిత్రి సావిత్రి. బ్రహ్మాధ్యాహ స్థావరంతాశ్చ యస్యా ఏవా సముద్గతాః మహదాది విశేషాంతం జగద్యాస్యా సముద్గతం తామేవ సకలార్థానం ప్రసవిత్రీం పరాం మమః అని చెప్పి దేవీ పురాణం చెప్తోంది. బ్రహ్మ మొదలు స్థావరం వరకు సమస్తం ఏ దేవి నుంచి ఉద్భవించిందో, మహతత్వం మొదలుకొని విశేషతత్వం కూడా ఉన్నటువంటి జగమంతా కూడా ఏ దేవి నుంచి సంభవించిందో, సకలానికి మొత్తానికి కూడా సృష్టికారిణి అయినటువంటి ఆ తల్లి ఎవరైతే ఉందో ఆ పరదేవతకి మనం నమస్కారం చేసుకోవాల్సిందే. సృష్టిని సృష్టించింది, అక్కడితో ఆపేసిందా? లేదు. లోకంలో తల్లులు పిల్లల్ని కంటారు కానీ వాళ్ళ కర్మలని మాత్రం కనలేరు. ఇది మొదటి నుంచి ఉన్న సామెతే. తల్లులు చెప్పిన ఒక్క మాట కూడా పిల్లలు సరిగ్గా వినరు. ఈ కాలం అది మనకి ప్రతి ఇంట్లోనూ అనుభవేకాజ్యమే. కానీ ఈ తల్లి అలా కాదు, సృష్టిస్తోంది, అందరి కర్మలని రాస్తోంది, అందరినీ శాసిస్తోంది, నియమాలు పెట్టింది. ఆ నియమాలు ఎవరు కూడా మనం దాటలేము. ఆ ఆజ్ఞలు అనుల్లంఘనీయాలు. అలాంటి తల్లి ప్రసవిత్రి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రసవిత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.